పుస్తకం ఆదిశక్తి గాయత్రి సమర్థ సాధన, అధ్యాయం పది, శిఖా సూత్రం, గాయత్రీ అందరికోసం. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. క్రైస్తవుల క్రాస్, మహమ్మదీయుల చంద్రుడు నక్షత్రలాగా శిఖా సూత్రం హిందూ మతానికి ప్రతీకలు. సృష్టి ప్రారంభంలో ఓంకార, ఓంకారం నుండి వ్యహృతుల రూపంలో మూడు తత్వాలు లేదా మూడు గుణాలు, మూడు ప్రాణాలు. దీని తర్వాత అనేకనేక తత్వదర్శనాలు, సాధనా విధానాలు, వివిధ భాగాల విస్తరణ. సృష్టితో కలిసి ఉన్న అనేక రహస్యాలు కూడా ఆక్రమ ఉపక్రమంతోనే జోడింపబడి ఉన్నాయని భావించవచ్చు. చివరలో మిగిలిపోయే ఒకే ఒకటి గాయత్రి బీజమంత్రం ఓంకారం. అవగాహనా స్థితికి వచ్చిన ప్రతి హిందూ బాలకునికి ద్విజత్వ దీక్ష ఇవ్వబడుతుంది. అతని శిరస్సు మీద గాయత్రి ధ్వజారోహణం శిఖరూపంలో చేయబడుతుంది. సూత్రమనగా యజ్ఞోపవీతం. దానిని ధరించడం అంటే నరపశువు నుండి నరదేవత జీవితంలో ప్రవేశించడం. ద్విజత్వం అంటే జీవనచర్యను ఆదర్శాల క్రమశిక్షణలో బంధించడం. అనుక్షణం స్మరించుకోవడానికి వీలుగా హృదయం, భుజం, వీపు మొదలైన ప్రముఖ శరీర అంగాల మీద ప్రతిక్షణం ధారణ చేసి ఉంటుంది. కనుకనే తొమ్మిది గొప్ప సద్గుణాల ప్రతీక ఉపనయనాన్ని ప్రతి యువకుడు ధారణ చేయాలి. మధ్యకాల సామంతవాద అంధకారయుగంలో ప్రతి రంగంలోనూ వికృతులు చొరబడి యూడాయ్ అది సంస్కృతిపరమైన అనుభూతులు మరియు ప్రతీకలను కూడా వదలేదు. గాయత్రి మహామంత్రం బ్రాహ్మణ వంశానికేనని, ఇతర జాతులు దీనికి దూరంగా ఉండాలని చెప్పడం ప్రారంభమైంది. స్త్రీలు కూడా గాయత్రితో సంబంధం పెట్టుకోకూడదు. దానిని ఇతరులెవరూ విని నేర్చుకునే విధంగా సామూహికంగా ఇవ్వరాదు. అలాంటి కల్పిత ప్రతిభావన తారణాన్ని అన్వేషిస్తే అర్థమయ్యేది ఒక్కటే. మధ్యకాలంలో అనేక మత సాంప్రదాయాలు వర్షాకాలంలో ప్రస్ఫుటించే చెట్లు చీమలలాగా ఉద్భవించినప్పుడు అవి తమ తమ వేరువేరు విధి వ్యవస్థలు, ఆచార పరంపరలు, భక్తి సాధనలు మొదలైనవి తమ తమ పద్ధతిలో ఏర్పాటు చేసుకున్నారని తెలుస్తుంది. ఆ మార్గమ నాది మాన్యత గల గాయత్రి ఇబ్బంది కలిగించి ఉండవచ్చు, వారి పప్పులుడకపోయి ఉండవచ్చు. అలాంటి దశలో వారందరూ అనాది నమ్మకాల పట్ల అనేక సందేహాలను ఉత్పన్నం చేసి ఆ ద్వారా మంచివారి ధ్యానాన్ని ఈ శాశ్వత ప్రతిష్టాపన నుండి విరక్తులు చేయాలని ఆలోచించి ఉండవచ్చు. కలియుగంలో గాయత్రి మంత్రం ఫలించదు. ఈ కథనం కూడా అలాంటి వ్యక్తులదే. అండ్ ఈ కథనం కూడా గాయత్రి మంత్రంతో ప్రపంచంలోని స్త్రీ పురుషులను ఈ దిశాధారలో జోడించిందో దీనితో వారందరికీ ఉల్లాసంతో కూడిన ప్రతిఫలం ఏ విధంగా లభించింది. గాయత్రి ఉపాసనతో పాటు జీవన సాధనను కూడా జోడించుకున్నారు వారికి చెప్పవచ్చు. వారి ప్రతిపాదనలే నిజమై ఉంటే గాయత్రి ఉపయోగకరం కాదనే విషయాన్ని లోకులందరూ అంగీకరించి ఉండేవారు. కాని వివేచనతో తెలిసేదేమంటే ఈ రోజులలోనే అది విశ్వవ్యాపితంగా విస్తరించింది. అనుభవ ఆధారంగా అందరూ సద్బుద్ధి అనే ఉపాసననే ఈ కాల పిలుపు మరియు శ్రేష్టమైన ఉపాసన అని తెలుసుకుంటున్నారు. పురుషుల మధ్య ఎటువంటి తేడాను అంగీకరించరాదు.
గాయత్రి స్వయంగా మాతృరూపి. తల్లి ఒడిలో ఆమె పుత్రికలను కూర్చునివ్వకపోవడం ఇది ఎక్కడి న్యాయం? భగవంతునితో సంబంధం ఏర్పరచుకునేటప్పుడు త్వమేవ మాత చ పితా త్వమేవ అన్న శ్లోకంలో పరమాత్మను ముందు మాత, తరువాత తండ్రి, మిత్రులు చెప్పబడింది. గాయత్రికి స్త్రీ రూపాన్నివ్వడంలో ఒక ప్రయోజనం కూడా ఉన్నది. అదేమిటంటే మాతృశక్తి పట్ల ఈ రోజులలో ఉన్న అవహేళన లేదా అజ్ఞాన భావాలను నాశనం చేయడం. ముందున్నది నారీ శతాబ్దం. ఇప్పటి వరకు ప్రతి విషయంలోనూ పురుషునికి ప్రాముఖ్యతనివ్వడం, స్త్రీలను హీనంగా చూడటమేగాక హేయంగా వంచితలను చేయడమే వారి యోగ్యతగా భావించడం జరుగుతుంది. రాబోయే రోజులలో ఈ నమ్మకం తారుమారవుతుంది. స్త్రీ శక్తికి ప్రాధాన్యత లభించనున్నది. ఇలాంటి దశలో భగవంతునికి స్త్రీ రూపంలో ప్రాముఖ్యం లభిస్తే అందులో కొత్తదనం, అపనమ్మకం ఏమీ ఉండవలసిన అవసరం లేదు. ఇది శాశ్వత పరంపరకు పునర్జన్మ మాత్రమే. సృష్టికర్త అన్నిటికంటే ముందు ప్రకృతిని స్త్రీ రూపంలోనే సృష్టించాడు. ఆమె ఉదరం నుండి ప్రాణాలు ఉద్భవం, ఉత్పాదన విధి తయారైంది. మరి స్త్రీలను గాయత్రీ సాధనకు, ఉపనయన ధారణకు దూరంగా ఉంచడం ఏ రకమైన బుద్ధిమంతుల లక్షణం? శాంతికుంజ్ గాయత్రీ ఉద్యమం ఈ ప్రసిద్ధ ప్రతిబంధకాలను ఎంతో తత్పరతతో, ఎంతో విజయవంతముగా తొలగించినది. ఎవరైనా సరే, ఎక్కడైనా సరే గమనించవచ్చు. గాయత్రీ ఉపాసన మరియు యజ్ఞోపవీత ధారణను ఎటువంటి భేదభావాలు లేకుండా అందరికీ యోగ్యంగా తయారు చేయబడింది. దాని సత్పరిణామం కూడా ప్రత్యక్షంగా చూడవచ్చు. రాబోయే రోజులో ప్రపంచమంతా ఒక కేంద్రం వైపు ముందుకు సాగుతోంది. ఇలాంటి దశలో గాయత్రికి సార్వభౌమ గౌరవం లభించి సార్వజనీనంగా అయితే దానిలో ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు.